హాయ్ అండి. మాగాయ పచ్చడికి మామిడికాయలు తెచ్చాం, దేశవాళీ కాయలు అనమాట. సరే, ఇప్పుడే వచ్చినాయి, చెట్టు నుంచి కోసి పంపించారు. శుభ్రం కడిగేసుకొని గుడత తుడిచేసుకొని తొక్క చెక్కేసుకోవాలి. ఇవి ఉల్లి పచ్చడి అంటారు, అది కాదు, ఓటలో వేసి మాగే పచ్చడి, తొక్కుడు పచ్చడి అని కూడా అంటాం మేము. చికెన్ శుభ్రంగా అన్నీ పీలర్తో చెక్కేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని ఉప్పులో వేస్తాం అనమాట. వీడియోలు ఎంత అవుతుందని ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను. చక్కగా అన్నీ కట్ చేసేసుకోవాలి. శుభ్రంగా అన్నీ కూడా పీలర్తో తీసేసుకొని ముక్కలు కట్ చేసేసుకోవాలి. బాగా సన్నగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకోవాలి. చూడండి, రెడీ అయిపోయిన కాయలు చెక్కేసాం. ఇప్పుడు ముక్కలు కట్ చేసేయాలి, చిన్న చిన్న ముక్కలు. చూడండి, ముక్కలు పొడుగు ముక్కలు కొంత కాకుండా తప్పడుగా కట్ చేసుకుంటే బాగా ఊరి పూట బాగా వచ్చి మనకి బాగా 1-2 రోజుల్లో ఎండిపోతాయి అనమాట. ఊట పిండేసుకొని ముక్కలు ఎండబెట్టుకోవాలి. ఇంకా అలా కట్ చేసుకుంటే మనకి ఎంచక్క వస్తాయి. చూసారా? ఇప్పటి వరకు నా వీడియోలు ఎవరైనా చూస్తుంటే మీకు నా వీడియోలు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me. అన్నీ పాత పద్ధతుల్లోనే పెడతాను ఫస్ట్ నుంచి ఇదే పద్ధతి. ఇంకా మామిడికాయ పచ్చళ్ళు, ఆవకాయ పచ్చళ్ళు అన్నీ అన్ని ముక్కలు ఇలా కట్ చేసేసుకోవాలన్నమాట. తప్పటిగా కట్ చేసుకున్నాం అనుకోండి బాగా ఎండుద్ది అనమాట. ముక్క అన్నది తొందరగా ఎండిపోతాయి. అన్నీ ఇలా చాకుతోటే కట్ చేసాను. ఆల చిప్పలతో చెక్కేవారు ఇదివరకు మా అమ్మ వాళ్ళుని, మా అత్తగారు, మా అమ్మగారు వీళ్ళందరూ కూడా ఆల చిప్పలు ఉండేవి ఇదివరకు. పీలర్లు ఉండేవి కాదు కదా, ఆల చిప్పలు తెచ్చుకొని అరగ తీసుకుంటే కన్నం పడేది, వాటితోటి చెక్కేవాళ్ళం అనమాట. శుభ్రంగా పిండేసుకొని ఎండలో ఎండబెట్టేసుకోవాలి 1-2 రోజులు. చూసారు బాగా ఎండిపోయినాయి. అదిగో తడి అస్సలు తడి అంటుకోకూడదు చేతికి, అలాగే ఎండబెట్టేసుకోవాలి. ముక్కలు పిండేది వీడియో మిస్ అయింది, ఆ క్లిప్ అన్నది మిస్ అయిపోయింది. ఊట శుభ్రంగా ఇలా ముక్కలు పిండేసి ఎండలో ఎండబెట్టేసుకోవాలన్నమాట. ఒక్క 2 రోజులకి ఎండిపోయినాయి శుభ్రంగా. చూసారా? ఊట కూడా ఒక రోజు ఎండబెట్టాలన్నమాట. అదిగో చిక్కగా చూసారా ఎంత బాగుందో. ఒక రోజు ఎండయ్యాక ఆ ముక్కలు ఊటలో వేసి రేపు మార్నింగ్ కలుపుకుంటున్నాం అనగా 2 రోజులు ముక్కలు ఎండబెట్టుకొని ఊటలో వేసేసి ఉంచేసుకోవాలి.
అలా నానబెట్టేసుకొని మరుసటి రోజు మనం బాగా కలిపేసుకొని ఉప్పు వేస్తాం కదా ఆల్రెడీ, ఉప్పు సరిపోతే కొంచెం ఉప్పు వేసుకొని కారం అన్నీ కలిపేసుకొని మెంతులు జీలకర్ర కొంచెం పొడి పాన మీద వేపుకొని పొడి చేసుకోవాలన్నమాట. పొడి కలుపుకోవాలి. వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టుకోవాలి. శుభ్రంగా బాగా మునిగేటట్టు అలా సమానం చేసి పక్కన పెట్టేసుకొని మూత పెట్టేసుకుంది. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు తాలింపుకి ఎల్లుల్లిపాయలు ఒక పావు కేజీ ఎల్లుల్లిపాయలు అనమాట మిక్సీ కట్టేసుకోవాలి. కొన్ని 100 గ్రాములు మెంతులు నూనె గట్రా ఏమి వేయకుండా వేపుకోవాలి. ఒక 2 స్పూన్స్ 3 స్పూన్స్ దాకా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఉత్తిది మామూలుగా ఆయిల్ గట్రా వేయకుండా చిన్న మంట మీద వేపేసుకోవాలి. వేపేసుకొని చూసారా, పొడి పొడి కొట్టేసుకొని పచ్చట్లో డైరెక్ట్ కలుపుకోవాలన్నమాట. ఇది చాలా టేస్టీ, పొడి టేస్ట్ పచ్చట్లోకి మెంతిపిండి జీలకర్ర. తాలింపుకి అది పొడి కొట్టేసాను చూసారా ఎంత బాగుందో, మంచి స్మెల్ వస్తుంది, చక్కగా కమ్మటి వాసన. వెల్లుల్లిపాయలు ఒక పావు కేజీ వెల్లుల్లిపాయలు మిక్సీ పెట్టేసుకోవాలి. అది కచ్చపచ్చ ఆయిల్ వేసాను. ఆయిల్లోని ఎర్రగా చక్కగా వేపుకోవాలి. దగ్గరుండి వేపుకుంటే మంచిగా వస్తుంది అనమాట. ఎండుమిరపకాయలు, జీలకర్ర కొంచెం, ఆవాలు, కరివేపాకు ఇవన్నీ కూడా కావాలంటే వేసుకొని నేను వేయను. కరివేపాకు పొడి పొడి పెట్టేసుకొని వేసేసుకోవచ్చు. ఇదిగో చూసారా బాగా ఏగిపోతే అప్పుడు ఇది కొంచెం చల్లారాక తాలింపు వేసేసుకోవాలి. వేపేసుకు పక్కన పెట్టుకుంటే ఈలో మన కారం అన్నీ కలుపుకునేసరికి చక్కగా చల్లారే ఉంటాయి అన్నమాట. ఇక మంచిగా వేగించేసారా, ఇంక సరిపోద్ది. ఎందుకంటే మరీ ఎర్రగైతే మాడిపోద్ది. ఇలా కాసేపు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అది చల్లారేసరికి వేగిపోద్ది అనమాట. మాగే ముక్కలు ఇక చూసారా బాగా నాని ఉన్నాయి కదా. స్టాండ్ పడిపోయింది, అది సెట్ అవ్వట్లేదని సెట్ చేస్తున్నాం. ఇంకా చక్కగా అయింది కదా. తీసి బాగా కలిసిపోతున్నాయి కదా. బాగా కలిపేసుకోవాలి ఒకసారి. ఓటలో ఉన్నాయి కదా, బాగా మెత్తగా ఇలా పిసుకున్నట్టు కలుపుకుంటే పచ్చడి అన్నది మనకు బాగా వస్తుంది. ఇప్పుడు కారం.
కారం వేసేద్దాం ఈసారి. సరిపడా కారం వేసేసుకొని, 1 కేజీ కారం ఉంటుంది. కేజీ కారం వేసేసుకొని కారం చూసుకొని వేసుకోండి. కారం సరిపడా ఉండాలి. ఘాటు ఉంటేనే మనకు పచ్చడి ఆగుద్ది, లేకపోతే ఉప్పు కారం కరెక్ట్గా ఉండాలన్నమాట. లేకపోతే పచ్చళ్ళు పాడైపోతాయి. మెంతిపిండి పొడి వేసేసాను. అవన్నీ 1 లీటర్ దాకా ఆయిల్ వేసేస్తున్నాను. నువ్వుల నూనె వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి ముందు, తర్వాత పోపు వేస్తాను అనమాట. బాగా పిసుక్కోవాలి. పిసికి బాగా కలిపితేనే మనకి మాగాయ పచ్చడి అన్నది బాగా వస్తుంది అనమాట. చేతితోటే కలపాలి, స్పూన్లు గట్టా పెట్టి కలిపితే బాగా కలవదు. స్టైలిష్గా గరిటెలతో కలుపుదామంటే పని అవ్వదు, బాగోదు, బాగా కలవదు. చక్కగా మన చేతులతో, మా ముహూర్తం కదా, ఎవరి చేతులతో శుభ్రంగా తడి కడిగేసుకొని శుభ్రంగా తడి లేకుండా చేతులు తుడుచుకొని బాగా కలపాలి. చేతితోటే కలుపుకుంటే చక్కగా కలుస్తుంది పచ్చళ్ళలో. గ్లౌజులు వేసుకొని కాయి పెట్టుకొని చెయ్యక్కర్లేదు, చక్కగా మన చేతితో మనం కలుపుకోవాలి. ఏ పీస్ ఉంచాం కదా, వెల్లుల్లిపాయలు కచ్చపిచ్చగా వేసుకొని మిక్సీ వేసాం. మధ్య మంచి స్మెల్ వచ్చేస్తుంది, గుమగుమలు ఆడిపోతుంది. చక్కగా కొంచెం కాలుతుంది చూసుకొని లైట్గా చల్లారిపోయింది, కొంచెం గోరెచ్చగా ఉంటుండగా వేసేసుకోవాలి. బాగా కలపాలి చేతితోటి. ఇంకా ఆయిల్ వేసుకొని చక్కగా కలుపుకోవాలి. అదే కాస్త ఉప్పు చూసుకోండి, ఉప్పు కారం అన్నీ చూసేసుకోండి. సరిపోతే కొంచెం ఉప్పు కారం వేసేసుకొని మళ్ళీ కలిపేసుకోవాలి. మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. 3 లీటర్ల నూనె పడుతుంది వీటికి.
50 కాయ అనమాట ఇది. కేజీన్నర కారం పడుద్ది. అగోండి చూసారా ముద్ద అన్నది ఎంత బాగుందో మాగాయ పచ్చడికి. ఒకసారి చూసేసుకోవాలి. మెంతిపిండి ఎల్లుల్లిపాయలు ఎక్కువ ఎక్కువ వేసాను నేను, అందుకు ఇప్పుడు కొంచెం సిరిసేది అనిపిస్తుంది. ఊరేక అద్భుతం, చాలా బాగుంటుంది మనకి. నాకు కింద సంవత్సరం పచ్చడి కూడా చెక్కి చెదరకుండా ఉంది, అంతకుముందు సంవత్సరం పచ్చడి కూడా ఉంది. ఎందుకంటే కొంచెం పాత పచ్చడి అలా ఉంచుకుంటాం. అదిగో చక్కగా కలిపేసాం చూసారా, రెడీ అయిపోయింది. ఇప్పుడు సీసాల్లో పెట్టేసుకోవడమే. పచ్చడి కలుపుతున్నాను, బాగా కలిపేసుకొని డైరెక్ట్ సీసాల్లో పెట్టేసుకోవడమే. ఇంకా ఆయిల్ వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. టేస్ట్ బాగుందా పచ్చడి?
బాగుంది.
సూపరా? అన్నీ సరిపోయినాయా? స్పైసీగా ఉందా?
స్పైసీ.
వావ్, సూపర్ పెట్టా.
ఎందుకంటే నువ్వు ఎందుకంటే నువ్వు చెఫ్ అయిపోయావు.
చెఫ్ అయిపోయినా
అందుకు నువ్వు స్పైసీ స్పైసీ ఫుడ్స్ ఆడుతున్నావు.
మా మనవడు పచ్చడి నచ్చేసింది వాడికి. సీసాలో కొంచెం ఆయిల్ వేసేసుకొని టేస్ట్లు చూస్తాడు పచ్చడి. సీసాలో కొంచెం ఆయిల్ వేసుకొని అప్పుడు పచ్చడి వేసేసుకొని నొక్కేసుకోవాలి ఇది. చూసారా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.